మనం ప్రస్తుతానికి తిరుపతి జిల్లాలోనే నాయుడుపేట నందున్నాం. నాయుడుపేటలో ప్రస్తుతానికి తిరుపతి జిల్లా ఇన్ఛార్జీలు మరియు Nedurumalli Ramkumar Reddy గారు ఉన్నారు. ఈ రోజున సామాజిక బస్సు యాత్రల ప్రారంభంలో ఎలాంటి ప్రజలకి ఎలాంటి సూచనలు ఈ సభ ద్వారా తెలిపేదానికి రామ్ కుమార్ రెడ్డి గారి మాటలతో వినేదానికి ప్రయత్నిద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఎలా సార్ ఇప్పుడు ఈ సామాజిక బస్సు యాత్ర ఏర్పడుతున్నారు, ప్రజలకి ఏ విధంగా భావాలు తెలియజేస్తారు?
ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీ ఇప్పటి వరకు బడుగు బలహీన వర్గాలని పావర్టీ లెవెల్ నుంచి కానీ అణగారిన వర్గం అని పైకి తీసుకొని రావాలని మాటలు చెప్పారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో సూక్ష్మంగా గ్రహించి వీళ్ళని అసలు ఎలా పైకి తీసుకొని రావాలి, సమాజంలో ఎలా గుర్తింపు ఇవ్వాలి అని నామినేటెడ్ పోస్టులో కానీ ఎలక్టెడ్ పోస్టులో కానీ రాజ్యాంగం అడిగిన దానికన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని సొంతం చేసుకున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాని నిదర్శనం మొన్న అంబేద్కర్ గారి విగ్రహం కూడా. ఇదివరకు ప్రభుత్వాలు కూడా స్మృతివనం అని ఒక జీవో పాస్ చేసి దాన్ని కంటి తుడుపు చర్యగా స్థలం ఇక్కడ పెడతామని చాలా గ్రాండ్గా చేస్తామన్నారు. కానీ అందరికీ తెలిసిందే, తెలుగుదేశం ప్రభుత్వం అంటే 3D images, మాయమాటలు. అదే జరిగింది. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి అనౌన్స్ చేశారు, వెంటనే దానిలో కార్యరూపం దాల్చి సంవత్సరం లోపల విజయవాడ నడిబొడ్డులో 126 అడుగుల ఎత్తు, 404 కోట్లు ఖర్చైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే తలమానికంగా దేశంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించడం, దాన్ని ఆ రోజు ఆయన ఆవిష్కరించడం జరిగింది. ఇది ఆయన నిబద్ధత, జగన్మోహన్ రెడ్డి గారి మాటకిచ్చే విలువ నిదర్శనం. ఈ సామాజిక బస్సు యాత్రలు ఆంధ్ర రాష్ట్రంలో 3 ప్రదేశాల్లో ఒకేసారి జరుగుతున్నాయి. చాలా వరకు 160 దాకా పూర్తయినట్టున్నాయి, ఇంకొక 10 ఉన్నాయి. ఇవి పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఇంకా ఎలక్షన్ సమర శంఖారావం పూరించడం జరిగింది. కాబట్టి 5 జిల్లాలకు ఒక మీటింగ్గా మా క్యాడర్తో ఆయన మమేకమై వాళ్ళకి దిశానిర్దేశం చేయబోతున్నారు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిదాదేశాలుగా 175 నియోజకవర్గం 175 సీట్లను గెలిపించాలనుకుంటున్నారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం మరియు తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, కానీ జనసేన కావచ్చు, పొత్తు మీద వాళ్ళు మేము పొత్తుతో వచ్చి మేమే గెలుస్తామని ఒక నిదానం పలుకుతున్నారు. ఈ యొక్క సమీక్ష పథకాల్లో మరి జగన్మోహన్ రెడ్డి అనుకున్న 170 సీట్లు గెలిచే అవకాశం ఉంటుందా లేదా?
100% ఉంది. దానిలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జ్ కానీ పార్టీకి కట్టుబడి కష్టపడే వ్యక్తే. ఎక్కడైనా చిన్న లోపాలున్నా ప్రజల అభీష్టం మేరకు లేదా సొంతంగా వారి వయసు రీత్యా కానీ ఇంకేదన్నా ఇతర కారణాలతో కానీ పార్టీకి పనిచేస్తాము, మేము వైదొలుగుతామని స్వయంగా మా సీఎం గారికి తెలియజేసినప్పుడు కొన్ని మార్పులు చేయటం జరిగింది. కొందరిని కాన్స్టిట్యున్సీ మార్చడం జరిగింది. ఎంపీలు ఎమ్మెల్యేగా వచ్చారు, ఎమ్మెల్యేలు ఎంపీగా పోతున్నారు. ఇది అందరి అభీష్టం మేరకు పార్టీ యొక్క పటిష్టను చూసుకొని హై లెవెల్లో మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు ఎక్కడ అసంతృప్తి లేదు. ఎక్కడో ఒక ఇద్దరు ముగ్గురు పూర్తిగా తెరమరుగు అవుతున్నామనే భయంతో పక్క పార్టీకి వెళ్ళారేమో కానీ వారికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రి గారు వారిని ఇచ్చిన తర్వాత ఇలాంటి దగ్గర ఎక్కడ కూడా ఎవరు కూడా నష్టపోలేదు. మా పార్టీ చాలా పటిష్టంగా ఉంది. 175కి 175 గెలుస్తామనే ధీమాతోనే మేము ఎలక్షన్ కథన రంగంలో దిగుతున్నాం.
సార్, ఇప్పుడు గత కొద్ది రోజులుగా చూస్తున్నాము అన్ని జిల్లాల్లో కూడా ఎమ్మెల్యేలు మరియు నియోజకవర్గ అధ్యక్షులను కూడా చేర్పుల మార్పులు చేశారు. దీని మీద ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
ఎఫెక్ట్ ఉండేది అదే, 175కి 175 గెలుస్తాం. ఉన్నవాళ్ళు ఎక్కడన్నా అవసరమైంది. ఇప్పుడు నా జిల్లా తిరుపతి జిల్లాలో
7 నియోజకవర్గాలు ఉన్నాయి సార్. ఈ 7 నియోజకవర్గాల్లో కూడా మార్పులు చేర్పులు కూడా ఏర్పడ్డాయి. ఎంపీలు ఎమ్మెల్యేలుగా స్థానాలు కూడా మార్చి సిద్ధం చేశారు. గతంలో కూడా ఈ నెల్లూరు ఉమ్మడి జిల్లా, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో కూడా 10 నియోజకవర్గాలకి 14 నియోజకవర్గాలు కూడా విజయంతో సాధించిన ఒక వైసీపీ నాయకులకు ఈ జిల్లాకు ఒక కంచుకోటగా ఉంది. ఇప్పుడు ఆ కంచుకోట ఏమైనా ఇబ్బంది జరిగే అవసరం ఉందా?
ఇంకా పటిష్టమైంది. చిన్న జిల్లాలు 13 జిల్లాలు ఉన్నది ఇప్పుడు 26 జిల్లాలు అయింది. ఇంకా బలోపేతమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. పార్టీ పటిష్టంగా ఉంది అనే ధైర్యం అసలు గడప గడప మన ప్రభుత్వం 3 సంవత్సరాలు అయిన తర్వాత ఇంటింటికి వెళ్ళి మేము ప్రజల్లో మమేకం అవటమే దానికి నిదర్శనం. అంతెందుకు, సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు, మీకు మేలు జరుగుంటే మాకు ఓటేయండి అని. ఎవరు చెప్పగలుగుతారు ఆ విధంగా? ఎవరికి ఆ ధైర్యం ఉంటుంది? ఒక జగన్మోహన్ రెడ్డి గారికి. అదే ధైర్యంతో మేము ముందుకు పోతున్నాం. ఈ చేంజెస్ ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఆయన కొడుకు అభినయ్ రెడ్డికి ఇచ్చారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొడుకు మోహిత్ రెడ్డికి. సో కొన్ని చేంజెస్ అంటే పార్టీ పనులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెద్దలుగా వాళ్ళు పార్టీ పనులు చూడాలి కాబట్టి కొడుకుని పెట్టడం జరిగింది. అలాగే మా ఎంపీ గారిని సత్యవేడికి వేశారు, సత్యవేడు ఎమ్మెల్యే ఎంపీగా వేశారు. ఇవి ఇంటర్నల్ పాలిటిక్స్లో ఒక భాగమే కానీ ప్రతి ఒక్కరూ ఒక సైనికుడు, జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే సైనికులుగా మేమందరం కష్టపడి why not 175 అన్నప్పుడు why not 175 తప్పకుండా 175 గెలుస్తామనే ధీమాతో కథన రంగంలో దిగుతున్నాం.
సార్, ఈ యొక్క సూళ్లూరుపేట నియోజకవర్గంలో వ్యతిరేకతంగా జరుగుతుందని కానీ ఇదే సామాజిక సందేహం వైసీపీ నాయకులు కూడా వ్యతిరేకతతో కూడా చేస్తున్నారు. ఆ సభలు ఆ యొక్క పక్కదందా మీ దాకా వచ్చి ఉంటాయి, దానికి మీరు ఏమంటారు?
ప్రతి ఒక్కరికి ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది వారి వ్యూస్ వెలిబుచ్చడానికి. అది ఎంతవరకు అనంటే పార్టీ ఒక డెసిషన్ తీసుకునేంత వరకు, పార్టీ ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అందరూ పార్టీ నిర్దేశించిన అభ్యర్థి మేరకు అభ్యర్థి కొరకు కష్టపడతారు, ఆ అభ్యర్థిని గెలిపిస్తారు. అందుకని మొదట్లో ఏదన్నా ఉన్నా కూడా ఇంకేదన్నా కొసరు ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ సర్దుమణుగుతాయని మాకు నమ్మకం ఉంది. నేను మాట్లాడటం జరిగింది. అన్నీ ఈ 1-2 రోజుల్లోనే సర్దుమణిగి అందరం కలిసి మీరు ఇందాక అన్నట్టు తిరుపతి జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో విజయ డంకా మోగిస్తాం.
ఇప్పుడు మనం విన్నాం కదా, ఇప్పుడు ప్రస్తుతానికి తిరుపతి జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఆయన అనుకున్న తిరుపతి జిల్లాలో 7 నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలు కూడా విజయ ఘంటాన్ని సాధిస్తారని కూడా ఆయన మాటలు తెలియజేస్తున్నది. కెమెరామ్యాన్ అభిషేక్తో తిరుపతి సూళ్లూరుపేట రిపోర్టర్.